మత్తయి సువార్త మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఆ దినముల యందు బాప్తిస్మిచ్చు యోహాను వచ్చి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ఇది సువార్త యొక్క ప్రారంభము. దేవుని రాజ్యములో పాపము, అవినీతి మరియు మరణ భయమునకు స్థానము లేదు. దేవుని రాజ్యము నీకు చాలా సమీపముగా వచ్చినది. ప్రవక్తలు దానిని సమీపంగా తీసుకొని రాలేకపోయారు. ఎందుకనగా వారు పాపము యొక్క ఖరీదును చెల్లించలేకపోయారు. పాపము హృదయంలో ఉన్నంత వరకు అక్కడ సాతాను అధికారము కలిగి ఉండును మరియు అక్కడ మరణ భయము కూడా ఉండును. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది అని యేసు బోధించాడు. ఇదిగో ఇక్కడ లేక అక్కడ అని చెప్పలేరు. ఎందుకనగా దేవుని రాజ్యము మీలోనై ఉన్నది. పశ్చాత్తాపముతో పాపములను ఒప్పుకొనుట ద్వారా దేవుని రాజ్యములో ప్రవేశించుట కొరకు సిద్ధపాటు ఉండవలసి ఉన్నది. అప్పుడు ఈ రాజ్యము నీలోనికి వచ్చును. రాజ్యం అనగా ఏమి? యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచియున్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. నూట మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనము. ఈ లోకమునకు సంబంధించిన రాజ్యాలున్నాయి. అయితే దేవుని రాజ్యము అన్నిటి మీద పరిపాలన చేయుచున్నది. దాని అర్థమేంటి? నెబుకద్నెజరు తాను తయారు చేయించిన విగ్రహమును పూజించుమని ఆజ్ఞ జారీ చేశాడు. కానీ దేవుని రాజ్యమునకు సంబంధించిన ప్రజలు అక్కడ ఉన్నప్పుడు ఆజ్ఞ మార్చబడవలసి వచ్చింది. ఎస్తేరు కాలంలో కూడా రాజు యొక్క ఆజ్ఞ మార్చబడింది. ఫరో తన ఆజ్ఞలను చాలాసార్లు మార్చవలసి వచ్చింది. దానియేలు సింహబోన్లో వేయబడినప్పుడు మాదీయులు మరియు పారసీకుల యొక్క చట్టములు మార్చబడవని దానియేలుకు వ్యతిరేకంగా పనిచేయుచున్న అధికారులు చెప్పారు. అయితే దానియేలునకు ఏ హాని జరగనప్పుడు ప్రజలందరూ దానియేలు యొక్క దేవుణ్ణే ఆరాధించాలని రాజు ఒక క్రొత్త ఆజ్ఞను ఇవ్వవలసి వచ్చింది. ఈ ఆజ్ఞ తన మొదటి ఆజ్ఞకు పూర్తిగా వ్యతిరేకమైంది. ఆయన రాజ్యము అన్నిటి మీద పరిపాలించును. ఆయన చట్టములు శాశ్వత కాలమునకు స్థిరపరచబడినవి. ఆయన సహనము గలవాడు, దానిలో సందేహమేమీ లేదు. కానీ దానిని అవకాశంగా తీసుకుని దేవుని చట్టమునకు వ్యతిరేకంగా నీవు వెళ్ళినట్లయితే నీవు నీ శరీరములో రోగమును, నీ మనస్సులో బలహీనతను మరియు నీ ప్రాణములో దేవునికి వ్యతిరేకంగా శత్రుత్వాన్ని విత్తుచున్నావు. ఒక దినాన నీవు దేవునికి విధేయుడవై ఉండగోరినప్పుడు అది చాలా కష్టమైనదిగా నీవు కనుగొంటావు. ఈ రాజ్యము నీలోనికి వచ్చుటకు అనుమతించి ఆయన చట్టములకు నీవు విధేయుడు అయినట్లయితే నీవు రాజుగా ఉంటావు. అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అని పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తున్నాం. మీరు కేవలము యాజకులు కాదు గాని రాజులైన యాజకులు. యూదులు మత ప్రమేయము గల రాజ్యం గలవారు, అనగా యాజకులు దేశాన్ని పాలించారు. మీరు రాజులు. ఆయన రాజ్యము అందరి మీద పరిపాలించును. ఆ రాజ్యము నీలోనికి వచ్చినప్పుడు నీవు కూడా పాలిస్తావు. మరణ భయము నిన్ను విడిచిపోతుంది. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణభయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను అని హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చూస్తున్నాం. బాల్యము నుండి మనము మరణమునకు భయపడువారము. నేను దేవుని బిడ్డనైనప్పుడు ఈ భయము నన్ను విడిచిపెట్టింది. శరీరమును చంపువానికి భయపడవద్దు అని యేసు చెప్తూ ఉన్నాడు. ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను. ఆయన యుగ యుగముల వరకు ఏలును అనెను. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనము. మొదట దేవుని రాజ్యము సమీపంగా ఉన్నది. తరువాత దేవుని రాజ్యము మీలో ఉన్నది. మరణ భయము తొలగించబడింది. నీవు ఒక రాజువైన యాజకుడవు. రాజ్యములన్నీ ఆయన రాజ్యమైనప్పుడు నీవు కూడా పరిపాలిస్తావు. ఇప్పుడు అధ్యక్షులు మరియు ప్రధానమంత్రులు ఈ లోకాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అయితే తరువాత పరిశుద్ధులు పరిపాలిస్తారు. ఎందుకు? రాజ్యము వారిలో ఉన్నది. వారు శరీరమును ఆత్మ యొక్క ఆధిపత్యమునకు తెచ్చినవారు. వారు శరీర సంబంధమైన కోరికలను లోబర్చి ఆత్మీయ కృపలను జీర్ణించుకొనినవారు. వారి మీద ఏ పాపము పరిపాలించదు. పరిశుద్ధులే పరిపాలించుదురు.